అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ కిరణ్ నెహ్రు, న్యూమరాలజిస్ట్ని. సో ఈరోజు ఒక special letter, P letter. So ఈ P అనేది చాలా చాలా పవర్ఫుల్ లెటర్. సో పీతో స్టార్ట్ అయ్యే పేరు స్టార్ట్ అయ్యే వాళ్ళు సంఖ్యాబలం బాగుంటే వీళ్ళకి ఆకాశమే హద్దు. సో పీలో కానీ రాంగ్ నంబర్స్ ఉంటే లైఫ్లో ఎగుడు ఉంటుంది, దిగుడు ఉంటుంది, అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. సో నేను ఇచ్చే సలహా అంటే పీ వాళ్ళకి డబ్బులు బాగా వచ్చినప్పుడు దాచిపెట్టుకోండి, డౌన్స్ అయినప్పుడు దాన్ని మనం వాడుకోవచ్చు. పీ వాళ్ళకి హెల్పింగ్ నేచర్ ఎక్కువ. లైక్ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడో ఎవరికో ఇబ్బంది అంటే పోయి సాయం చేసి వస్తారు. పునీత్ రాజ్ కుమార్ కూడా one of the person with great heart. So ఆయన మనుషులకే కాదు మూగజీవాలు కూడా అన్నం పెట్టిన మంచి వ్యక్తి. ఇలాంటి వ్యక్తులు నేను మనుషులు అన్న దేవుడు అంటారు, రియల్ హీరోస్ అంటాను. ఇలా చాలామంది పీ వాళ్ళని నేను చూశానండి. వాళ్ళకి ఇంత డబ్బులు వస్తే కూడా, యాభై వేలు వస్తే కూడా రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు ఆర్ఫనేజెస్కి, మూగజీవాలకి ప్రతి నెల ఖర్చు పెట్టే వ్యక్తులు ఈ పీ లెటర్ వాళ్ళు. And they will feel very happy serving, helping people we know or we don't know. అంటే వేరే లెటర్స్ తెలిసిన వాళ్ళకి హెల్ప్ చేస్తారు, పీ లెటర్ వాళ్ళు తెలియని వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి ఇద్దరికి హెల్ప్ చేస్తారు. సో వీళ్ళ హెల్పింగ్ ఎలా ఉంటుందంటే కొన్ని కొన్నిసార్లు చాలా ఎక్కువైపోయి ఇంట్లో ఉన్న నగలు కూడా కుదవబెట్టి, ఇంట్లో ఉన్న పత్రాలు కుదవబెట్టి కూడా ఇతరులకి హెల్ప్ చేసే నేచర్. ఈ హెల్పింగ్ నేచర్ వల్ల కూడా వీళ్ళు ఇబ్బందుల్లోకి వెళ్ళే ఆస్కారం ఉంది. సో పీకి సంఖ్యాబలం eight in Chaldean system and seven in Pythagoras system. చాలామంది ఎయిట్ అంటే భయపడిపోతుంటారు. ఎయిట్ అంటే సం రెండు సంపూర్ణాలు కలిస్తే ఎయిట్. ఎయిట్ అంటే money is coming, more and more money is coming. Eight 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 angel number ఇదే చెప్తుంది, డబ్బు వస్తుంది, వెయిట్ మనీ is coming అని. సో ఈ ఎయిట్ నంబర్ ఉన్న పి వాళ్ళు చాలా శక్తివంతులు, నిజాయితీ ఎక్కువ, శని ప్రభావంతో క్రమశిక్షణ ఎక్కువ, పట్టుదల ఎక్కువ అండ్ మంచి గుణాలున్న వ్యక్తులు పీ లెటర్ వాళ్ళు. అండ్ సెవెన్ వల్ల ఎలాంటి సిచ్యువేషన్లో ఎలా ఉండాలి, కేతు ప్రభావం వల్ల సమస్యల్లోకి ఎలా పోకుండా ఉండాలి, సమస్య నుంచి ఎలా తప్పించుకోవాలి, కేతు ప్రభావంతో పీ లెటర్ చూపిస్తుంది. సో పీ ఎంత పవర్ఫుల్ అంటే ఒక దేశ అధ్యక్షుడిని ప్రెసిడెంట్ అంటాం, ప్రైమ్ మినిస్టర్, ఒక కాలేజీకి పెద్ద ప్రిన్సిపల్, ప్రొఫెసర్, మన ఒళ్ళు బాగాలేదు ఫిజిషియన్, మైండ్ బాగాలేదు సైకాలజిస్ట్. సో అన్నీ పీలే. So P is for repairing and P is for knowledge, P is for power. So most powerful letters ఈ పీ లెటర్ కూడా. సో పీ లెటర్ వాళ్ళు పేరులో రాంగ్ వైబ్రేషన్స్ ఉంటే ఈ పవర్ని హ్యాండిల్ చేయలేరు.
డబ్బు ఖర్చు ఎక్కువ అయిపోతుంది, సో డౌన్ అయిపోతారు. పీ లెటర్ ఉండి పేర్లో వైబ్రేషన్స్ బాగుంటే వీళ్ళు ఎప్పటికీ స్టార్స్ లాగా వెలుగు వెలుగుతూనే ఉంటారు. సో ఎందుకంటే eight and seven are very very powerful numbers. Knowledge, క్రమశిక్షణ అండ్ కేతు ప్రభావం వల్ల ఎప్పుడు ఏం చేయాలి, సో జుట్టు పట్టుకోవాలా, బుగ్గలు పట్టుకోవాలా, కాలు పట్టుకోవాలా బాగా తెలిసిన లెటర్ P లెటర్. సో ఎడ్యుకేషన్లో సెవెంటీ పర్సెంట్ బాగా రాణిస్తారు అండ్ థర్టీ పర్సెంట్ మనం విత్ the farmers, తక్కువ టెన్త్ ఇంటర్ చదివిన వాళ్ళు కూడా నాలెడ్జ్ వైజ్ చాలా మంచి నాలెడ్జ్ ఉంటుంది. ఏ పంటలు ఎప్పుడు వేయాలో వీళ్ళకి బాగా తెల్ తెలిసి ఉంటుంది. So they can earn money in different fields, whichever field they go they will be successful. So వీళ్ళ లక్కీ స్టోన్ వచ్చి combination of cat eye and నీలం. సో ఈ రెండు స్టోన్స్ మెడలో వేసుకో. ఎక్కువ cream colour, yellow colour, black colour preferred colours. వీళ్ళకి అన్లక్కీ కలర్ వచ్చేసి రెడ్ కలర్, అన్లక్కీ నంబర్ వచ్చి నైన్ నంబర్. మన పవన్ కళ్యాణ్ గారు బాబు కూడా అబ్బాయి నైన్త్న పుట్టాడు, మార్క్ శంకర్. ఏప్రిల్ ఎయిత్ అబ్బాయికి ప్రమాదం అయింది. సో ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎయిట్లో పుట్టిన వాళ్ళు, టూలో పుట్టిన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనవసరం ప్రయాణాలు చేయకండి, బీ మోర్ కేర్ఫుల్. సో ఈ లక్కీ స్టోన్స్ క్యాటై అండ్ నీలం వేసుకోవడం వల్ల బాడీలో ఉన్న నెగిటివ్ తీసేస్తాం. సో మనకు పాజిటివిటీ పెరుగుతుంది. మనకు మోసం చేసేవాళ్ళు దూరం వెళ్తారు, మిత్రుల దగ్గరికి వస్తారు. పనిలో డిలేస్ని మనము తొలగించుకొని పనులు వేగవంతంగా ముందుకెళ్ళేలాగా ఈ స్టోన్స్ మనకు గైడ్ చేస్తాయి. సో వీళ్ళకి ఆగస్ట్ నుంచి చాలా బాగుండబోతుంది లెటర్ P వాళ్ళకి. August, September, October, November, December complete all this five months ఎక్సలెంట్గా ఉంటుంది. మనం ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా డబుల్ రిటర్న్స్ రాబోతున్నాయి. కొత్త కొత్త ప్రాజెక్ట్స్ స్టార్ట్ అవుతాయి, కొత్త కొత్త ఆఫర్స్ వస్తాయి ఈ పీ లెటర్ వాళ్ళకి. సో కొత్త వర్క్, కొత్త బిజినెస్, కొత్త income and growth starts from August and it will continue for the whole of the rest of the year two thousand twenty five. ఇక టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేది అందరికీ కలిసి రాదు, కలిసి రాని నంబర్ ఇది. సో పీ వాళ్ళకి సెవెన్ వల్ల ఇది కవర్ అయిపోతుంది. Seven will manage the negative in eight. So seven అనేవాడు అందరితో బాగుంటాడు అండ్ తెలివిగా బయటపడేవాడు కాబట్టి పీ వాళ్ళకి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇబ్బందులు ఉండవు, they'll be crossing successfully. But పీలో ఉండి కూడా వైబ్రేషన్స్ బాగాలేని వాళ్ళు ఉంటారు, అది మీకే తెలుస్తుంది. ఏం చేసినా కలిసి రాకపోవడం, కోపం ఎక్కువ అవ్వడం, వైఫ్తో అన్వాంటెడ్ కోరల్స్, ఎక్స్పెండిచర్స్ పెరగడం, యాక్సిడెంట్స్ అవ్వడం. సో అలాంటి వాళ్ళు లేదా పేరు ఎలా ఉందో తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మీ full name, calling name, date of birth నా పర్సనల్ వాట్సాప్ నంబర్స్ పెట్టండి. I want your full name, calling name, date of birth. So నా number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. Second number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine. మీరు వాట్సాప్ చేశాక ట్వంటీ ఫోర్ అవర్స్లో రిప్లై వస్తుంది. వాట్సాప్ పెట్టిన వెంటనే ఆన్సర్ మీ ఆన్సర్ మేము పెట్టకండి. Will you will be getting reply in twenty four hours. పేరు బాగుంటే మీరు చాలా అదృష్టవంతులు, రిప్లై ఇస్తాను. బాగాలేని వాళ్ళకి ఏ నంబర్ బాగాలేదు, దానివల్ల ప్రభావం ఎలా ఉంటుంది రిప్లై ఇస్తాను. సో బాగలేని వాళ్ళు స్క్రీన్లో కనిపించే నంబర్స్తో కాంటాక్ట్ అయ్యి they can take my direct appointment or phone appointment. God bless you all.